బంతి, బంతిలో ఈ రంగు బంతి అంటే పసుపు రంగు ఉంటుంది, చిన్న బంతులు ఉంటాయి.
బంతి
ఆ చిన్న బంతి ఏదైనా పసుపు కానీ చిన్న బంతి చాలా మంచిది. చిన్న బంతి ఏంటంటే మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది.
మైగ్రేన్.
ఆ బంతి పూలు అలా కట్టుకొని ఆ నైట్ పడుకుంటే ఆ వాసనకి మైగ్రేన్ హెడేక్ తగ్గిపోద్ది అనమాట. ఈ బంతి పువ్వు మెత్తగా నూరేసి మెత్తగా నూరేసి కొద్దిగా సొంటి పొడి వేసి నూరేయాలన్నమాట. నూరేసి తలకి పట్టేసామనుకోండి, ఆ సొంటి పొడి ఓ చిటికి, ఒక బంతి పువ్వు ఒక చిటికెడు సొంటి పొడి మెత్తగా నూరేసి పచ్చిది పేస్ట్ అవుతుంది కదా, పేస్ట్ ఇక్కడ ఇక్కడ పెట్టి పడుకోవాలి. తలనొప్పి తగ్గిపోతే మళ్ళీ ఎప్పుడు రాదు ఇంకా
బంతి
మైగ్రేన్ కన్నది
మైగ్రేన్కి.
బంతి పువ్వు
మామూలు తలనొప్పి కూడా మీరు బంతి పువ్వు నూరేసి పెట్టేశారనుకోండి, ఒక ఐదు నిమిషాలు తగ్గిపోద్ది.
బంతి
నాకు ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందండి.
పెట్టండి, అది అద్భుతంగా తగ్గిపోద్ది.
వచ్చేసి లైట్ ఉండకూడదు.
ఇక్కడ ఇక్కడ కణతల దగ్గర పెడితే తలనొప్పి లాగేస్తాను అనమాట.
కణతల దగ్గర
బంతి పువ్వు నూరేసి పెట్టేసుకోవడమే.
పువ్వు నువ్వు పెట్టేసుకోవడమే.
నీళ్ళ కొంచెం నీళ్ళు
ఓం నమో భగవతే
అయిపోయింది, గన్నేరు అయిపోయింది చేసింది రావి గంగరావి.
మహాసుదర్శనాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప
సహా.
ఇవి బొబ్బర్లు. మామూలుగా ఏంటంటే మనం ఇంతకుముందు మన స్నాక్స్ మనకి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ స్నాక్స్ ఏంటంటే మనం బొబ్బరికాయలు ఉడకబెట్టుకునే వాళ్ళం, వేరుశనగకాయలు ఉడకబెట్టుకునే వాళ్ళం, బొబ్బరికాయలు కాల్చుకునే వాళ్ళం, ఏంటి మొక్కజొన్న పొత్తులు, మరి ఈ సీజన్లో ముంజలు, ఇలా ఏ సీజన్లో ఆ సీజన్లో తినేవాళ్ళం. ఈ బొబ్బరికాయలు మామూలుగా బొబ్బరి పప్పు తింటాం, బొబ్బరికాయ గారెలు వేసుకుంటాం, అన్నీ అది వేరే విషయం. అది మామూలుగా ప్రోటీన్ బలం. కానీ బొబ్బరికాయలు మంచి పారులోకి వచ్చాక గింజ పట్టాక గడ్డిలో గడ్డి మంటలో ఉట్టిగడ్డి వేసి మండుతుంటే అందులో చల్లాలి. చల్లితే పచ్చికాయలు అలా కాలి ఉడుకుతాయి అన్నమాట అండి. ఆ బొబ్బర్లు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఎప్పటికీ జీవితంలో రక్తహీనత ఉండదన్నమాట. సంవత్సరం ఎప్పుడో ఒకసారి తిని చూడండి, మీకు ఇంకా బ్లడ్ చెక్ చేసుకున్నాడు ఎప్పుడు మీకు ఫోర్టీన్ ఫిఫ్టీన్లా ఉంటుంది అనమాట. పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలి మనం బొబ్బర్లు కాల్చి, అలా గడ్డిలో కాల్చాలి, ఎక్కడ పడితే కాదు, ఓవెన్లోని అట్లోని కాదు, మనం చచ్చిపోతున్నాం <laughs> అని పిచ్చి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి. గడ్డి అంటే ఒట్టి గడ్డిలో కాల్స్తేనే అది పనిచేస్తాం. అప్పుడు ఆ ఒట్టి గడ్డి సెగ, ఒట్టి గడ్డి వాసన, పొగ, ఈ బొబ్బర్లు ఈ తొక్కలో ఉండేది ఆ ఉడకడం వల్ల ఆ బొబ్బర్లు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అలా.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీని. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.